రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రాంప్రసాద్, నేను మార్కెటింగ్ కన్సల్టెంట్. గత నలభై సంవత్సరాలుగా ఈ ఇండస్ట్రీనే నమ్ముకుని ఉన్నాను. సో ఇందులో ఐదు వందల ఫార్మర్ దగ్గర నుండి యాభై లక్షల ఫార్మర్ వరకు కూడా నేను చూశాను. ఈ ఇండస్ట్రీని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ మంచి బాగానే ఉన్నారు, ఎదరికెళ్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఇండస్ట్రీలో చాలా మార్పులు వచ్చాయి. సో వచ్చి ఇంటిగ్రేషన్లోకి మారటము, పెద్ద పెద్ద కంపెనీలు రావటము, ప్లస్ ఈ మెడిసిన్స్ టెక్నాలజీలో కూడా అత్యాధునిక పద్ధతులు ఏర్పరచుకున్నారు. సో సొంతంగా ఫీడ్ తయారు చేసుకుంటాము, అలాగే ప్రీమిక్సెస్ని వాడుకుని వాళ్ళు ఫీడ్ తయారు చేసుకుంటాము, అన్ని టెక్నాలజీస్ కూడా వాడుతున్నారు. సో ఈ ఇండస్ట్రీకి మంచి భవిష్యత్తు ఉంది. కానీ కొంతమంది యంగ్ జనరేషను గవుక్కుని పూర్తిగా నాలెడ్జ్ లేకుండా గవుక్కుని రావడానికి ప్రయత్నిస్తున్నారు. అలా కాకుండా పెద్ద కంపెనీస్కి వెళ్ళి వాళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్ అది తీసుకుని అందులో ఏ విధంగా ఉంది, వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఎంతవరకు అవుతుంది, పాసిబిలిటీ ఉంది అంటే ఇన్వెస్ట్మెంట్ ఒకటే కాదు, దీనికి రోజు దాన్ని కనిపెట్టుకుని ఉండి వాళ్ళ సర్వీసెస్ ఈ ఇండస్ట్రీకి ఇవ్వాలి. లేకపోతే ఏమవుద్దంటే ఫైనాన్స్ ఒకటే పెట్టుకుని మనం ఎదరికి వెళ్దాం అంటే మటుకు వాళ్ళు ఇబ్బంది పడతారు. సో ఎవరైతే ఈ ఫార్మ్స్లో కానీ, ఈ మెడిసిన్స్ డివిజన్లో కానీ, ఈ ఫీడ్ డివిజన్లో కానీ ఉన్నారో వాళ్ళు అప్డేట్ నాలెడ్జ్ తెచ్చుకొని దాని యొక్క టెక్నాలజీస్ అవలంబించుకొని అది అందరికీ మనం కమ్యూనికేట్ చేసుకుంటే ఈ ఈ ఇండస్ట్రీలో చాలా ఎదరికెళ్ళే భవిష్యత్తు యంగ్ జనరేషన్ కూడా రావాలి. మేము పెద్దవాళ్ళు ఈ ఇండస్ట్రీని స్టార్ట్ చేసి కొంచెం ఇది చేసాం. యంగ్ జనరేషన్ దీనికి తోడ్పడితే ఈ ఇండస్ట్రీ ఇంకా రాణిస్తుందని నా విన్నపము. ఇప్పుడు మేము ఈ ఇంకురాక్ అనేది ఈ నానో టెక్నాలజీ మీద వర్క్ చేస్తున్నాం. జనరల్గా ఇంతకుముందు ఆర్గానిక్, ఇనార్గానిక్, తర్వాత ఆర్గానిక్, తర్వాత చీలేటెడ్, ఇప్పుడు నానో టెక్నాలజీ. ఈ నానో టెక్నాలజీ అనేది ఏంటంటే చిన్న సైజు, మాలిక్యులర్ సైజు చిన్నగా ఉండటం వల్ల సైట్ దగ్గరికి ఈజీగా వెళ్ళిపోతుంది, డైజెస్టబిలిటీ బాగుంటుంది, డోసేజ్ తగ్గిపోతుంది అనమాట. ఆ టెక్నాలజీ మాది ఈ కంపెనీ ఇంకురాక్ అనేది పేటెంటెడ్ టెక్నాలజీ. సో దీన్ని మీరు వాడుకోగలిగితే మీ యొక్క ఫీడ్ కాస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ కాస్ట్ తగ్గుతుంది. సో నానో టెక్నాలజీ వల్ల అది అడ్వాంటేజ్. సో జనరల్గా ఇప్పుడు ఇండస్ట్రీ వైరల్ థ్రెట్ చాలా ఎక్కువగా ఉంది. దానికి మా company nano minerals, essential oils కలిపి ఈ కార్బన్ క్వాంటమ్ డాట్ సిస్టమ్ అనే ఈ టెక్నాలజీని అవలంబించి దాన్ని ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చారు, నానోవీర్ పి అని. ఇది ఏం చేస్తుందంటే ఇది యాంటీవైరల్ కింద జస్ట్ మనకి ఎక్కడైనా సిమ్టమ్స్ కనపడ్డది అనుకుంటే వెంటనే ఒక ఐదు రోజులు వాడారంటే ఆ ఇన్ఫెక్షన్ని సప్రెస్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మా ఇండస్ట్రీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి. దానికి ఎన్నో మెడిసిన్స్ వాడుతున్నారు, సిఆర్డి, కొరైజా ఇవన్నీ కూడా. వాటికి కూడా నానో ఎసెన్షియల్ అనే ఒక ప్రోడక్ట్ తీసాము. ఆ ప్రోడక్ట్ని కానీ ఒక five days one M L per three litres of water ఇస్తే అదేమవుతుందంటే ఇమీడియట్ ఆ డిజీజ్ నుండి మనం కోడిని రక్షించుకోగలుగుతాము, మోర్టాలిటీ తగ్గుతుంది, ఫీడ్ ఇంటేక్ బాగుంటుంది, బర్డ్స్ కూడా ప్రొడక్షన్ అవన్నీ ఇంక్రీజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మామూలు ఫస్ట్గా ఇండస్ట్రీ ఏంటంటే డీప్ లిటర్ సిస్టమ్ కింద ఉండేది సార్. దాని నుండి కేజెస్ సిస్టమ్ వచ్చింది, తర్వాత ఆటో ఫీడర్ సిస్టమ్ వచ్చింది, ఆ తర్వాత ఈసీ షెడ్లు వచ్చినాయి. సో టెక్నాలజీ అనేది ఇండస్ట్రీని ఎద తీసుకుని ఎదరికి వెళ్తూనే ఉంది. ఇంకా బోల్డ్ టెక్నాలజీస్ ఉన్నాయి, ప్రాసెసింగ్ ఉంది. సో లేటెస్ట్ టెక్నాలజీ చూసుకోవాలి, టెక్నాలజీని అవలంబించుకోవాలి. అలాగే బ్రాండెడ్ ఎగ్స్, ఇప్పుడు మనం ప్రోడక్ట్ తయారు చే ప్రొడ్యూస్ చేస్తున్నాం, దాన్ని మెయిన్ దాన్ని అమ్ముకునే విధంగా కూడా మనం రెడీ అవ్వాలి. ఎందుకంటే బ్రాండెడ్ ఎగ్ ఈరోజు మామూలు ఎగ్ ఆరు రూపాయలు ఏడు రూపాయలు అమ్మితే బ్రాండెడ్ ఎగ్ ఇరవై రూపాయలు అమ్ముతుంది. అలాగే బ్రాండెడ్ చికెన్, మామూలు చికెన్ నూట యాభై రూపాయలు రెండు వందలు అలా ఉంటే బ్రాండెడ్ చికెన్ మూడు వందల యాభై రూపాయలు ఉంది. సో ఎవరైతే high nutritional high functional chicken కానీ హై ఫంక్షనల్ ఎగ్స్ కానీ తయారు చేసుకుంటారో వాళ్ళకి ప్రైస్ బాగుంటుంది, ఇన్కమ్ కూడా బాగుంటుంది. ఇది ఏమీ లేదు, మీరు వాడే రెగ్యులర్ ఫీడ్లో ఇప్పుడు సపోజ్ వైటమిన్స్ కావాలి, ఆ వైటమిన్ పాళ్ళు ఎక్కువ చేసుకోవాలి, ఇమ్యూనిటీ కావాలి, ఇమ్యూనిటీ ఎగ్ కావాలి, సెలీనియం యాడ్ చేసుకోవాలి. సో ఒక్కొక్క మనకి కావాల్సిన దానికి ఒక్కొక్క ప్రోడక్ట్ ఉంటుంది. ఫంక్షనల్ ప్రోడక్ట్ అంటారు. ఫంక్షనల్ ఇంగ్రీడియంట్స్ సప్లిమెంటేషన్ దానికి యాడ్ చేసుకుంటే ఫంక్షనల్గా ఆ ఎగ్ బ్రాండ్ అవుతుంది అనమాట. మెయిన్గా ఏంటంటే సార్, ఇది ఇది వరకు బ్రాయిలర్ కోడి ఉందంటే అరవై రోజులకి వచ్చేది, రెండు కేజీలు అరవై రోజులకి వచ్చేది. దాన్ని జన్యుపరంగా బాగా డెవలప్ చేసి డెవలప్ చేయడం వల్ల ఇప్పుడు అలాగే మెడిసిన్స్లో కూడా మంచి nutritional value, energy value correct దానికి బర్డ్కి గ్రోత్కి ఆ ఫీడ్ సప్లిమెంటేషన్ కూడా సరైన ఇచ్చి దాన్ని ఇప్పుడు ముప్పై రోజుల్లో తీసుకొస్తున్నారు. ఈసీ షెడ్ ముప్పై రోజుల్లో మీకు టూ కేజీ వచ్చేస్తుంది బ్రాయిలర్. అదే మామూలు ఆర్డినరీ షెడ్ అయితే ముప్పై ఆరు రోజుల్లో వస్తుంది. అదే మామూలుగా వదిలేసిన షెడ్ అయితే ఇది అరవై రోజుల వరకు ఉండేది, నలభై రెండు రోజుల నుండి ముప్పై రోజుల వరకు వచ్చింది. ఇందులో వేరే మెడికేషన్ అనేది ఈ గ్రోత్ పర్పస్ వేరే హానికరమైన మెడిసిన్స్ ఏమీ వాడతలేదు. ఇప్పుడు యాంటీబయాటిక్స్ కూడా తగ్గించేశారు, ఓన్లీ గ్రోత్ ప్రమోటర్స్ వాడుతున్నారు. Nutritions main amino acid profile అనేది కరెక్ట్గా చేస్తున్నారు. సపోజ్ ఒక మా చికెన్ ఉందనుకోండి, ఆ చికెన్ మీటులో ఉండే అమైనో యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ అమైనో కావాల్సిన అమైనో యాసిడ్ ప్రొఫైల్ దానికి ఇస్తారు. సో న్యూట్రిషన్ వాల్యూ పెంచారు, ఎనర్జీ పెంచారు, దానికి కావాల్సిన వేరే ఫీడ్ సప్లిమెంటేషన్ వల్ల ఇంప్రూవ్ చేశారు కానీ వేరే విధంగా ఏమీ చేయలేదు. Plus nutrition, energy, protein, అమైనో యాసిడ్ ప్రొఫైల్ అది ఇంక్రీజ్ చేశారు దీనికి. ప్లస్ ఈసీ షెడ్స్ కూడా ఇప్పుడు షెడ్స్లో మామూలుగా బయట వదిలేసినవి ఉంటాయంటే బయట వదిలేయడం వల్ల ఎక్కువ స్పేస్ ఇవ్వడం వల్ల ఎక్కువ స్పేస్ ఇస్తే అటు ఇటు తిరుగుతుంటుంది. అలాగే బయట ఈసీ షెడ్ కాకుండా మామూలు షెడ్ ఉంటే ఏమవుతుందంటే ఆ ఎనర్జీ ఆ సోర్స్ కూడా బయటికి పోతుంది. ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఏమవుతుందంటే ఈసీ షెడ్ అనేటప్పటికి అన్ని కంట్రోల్డ్ ఎన్వైర్న్మెంట్, డిజీజ్ ఏమీ ఉండదు, దానికి కావాల్సిన న్యూట్రిషన్ ఇస్తారు. అంటే ఒక ఏదైనా ఒక మిషన్లో రా మెటీరియల్ వేస్తే బయటికి మనకి ఎలా ఫినిష్ ప్రోడక్ట్ వస్తుందో ఈ ఎనిమల్ కూడా దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ కానీ దానికి కావాల్సిన సప్లిమెంటేషన్ కానీ కరెక్ట్గా ప్రొఫైల్లో ఇస్తున్నారు కాబట్టి అది ఆ టైంకి వస్తుంది. వ్యాధులు కూడా ఏమీ లేకుండా ఉంటుంది. చిన్న ఫామ్గా మీరు సొంత ఫీడ్ తయారు చేసుకుంటాం అనేది మనకు వర్కౌట్ కాదు. కాబట్టి ఇప్పుడు పెద్ద కంపెనీస్ ఏం చేస్తున్నారంటే లేయర్లో అయితే టూ పర్సెంట్ కాన్సన్ట్రేట్ అని ఇస్తున్నారు, బ్రాయిలర్లో అయితే ఫైవ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ అని ఇస్తున్నారు. దానికి సోయా ఆ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళే చెప్తారు, మీ దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్కి వాళ్ళు సరిపడా ఎలా వాడుకోవాలో చెప్తారు. అవి కలుపుకుంటే మీకు శుభ్రంగా ఫీడ్ పరంగా మీకు మంచి గ్రోత్ అది బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఫామ్ ఎప్పుడు కూడా సొంత తయారీ పెట్టుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఒక గ్రైండర్ ఒక గ్రైండర్ పెట్టుకుని ఆ కాన్సన్ట్రేట్ తెచ్చుకుని దానికి ఇది కలుపుకుంటే ఈజీగా మనకి వాళ్ళు డెవలప్ అవుతారు. ఇప్పుడు మామూలుగా బ్రాయిలర్ ఉందండి, బ్రాయిలర్లో ఈ nano technology essential oils combination plus nano minerals ఉన్నది ఏంటంటే దీన్ని ఫస్ట్ ఫైవ్ డేస్ ఇవ్వాలి, తర్వాత థర్డ్ వీక్లో ఎక్కడైతే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కొంచెం కనపడడం అప్పుడు ఇవ్వాలి. ఈ నానో ఎసెన్షియల్ ఇచ్చుకుంటే దానికి డిజీజ్ ప్రాబ్లమ్స్ అవి లేకుండా గ్రోత్ అది వచ్చి బాగుంటుంది. అదే లేయర్లో అనుకోండి వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ చేస్తారు. ఆ వ్యాక్సినేషన్ చేసిన ఫస్ట్ ఫైవ్ డేస్ ఇవ్వాలి, తర్వాత వ్యాక్సినేషన్ చేసిన ప్రతి వ్యాక్సిన్కి ఒక టూ డేస్ నానో ఎసెన్షియల్ కానీ ఇమ్యూనస్ కానీ, అది ఇమ్యూనిటీ కూడా మెయిన్ పారామీటర్స్ ఇమ్యూనిటీ డెవలప్ చేసుకోవాలి. వ్యాధి నిరోధక శక్తి అనేది ఉంటే బర్డ్కి ఆటోమేటిక్గా అది ఏ డిసీజ్ వచ్చినా తట్టుకుంటుంది, ఎదరికెళ్తుంది. సో వ్యాధి నిరోధక శక్తి మీద అటెన్షన్ ఉండాలి. ఈ నానో టెక్నాలజీ మినరల్స్ వాడుకుంటే కాస్టింగ్ తగ్గుతుంది, ఎసెన్షియల్ ఆయిల్స్ వాడుకుంటే వ్యాధిని తగ్గించుకోవచ్చు. ఇవన్నీ యాంటీబయాటిక్స్ కాబట్టి విత్డ్రావల్ పీరియడ్ అనేది ఏమీ లేదు, ఆ లాస్ట్ డే వరకు కూడా వాడుకోవచ్చు. మీరు యాంటీబయాటిక్స్ వాడితే వన్ వీక్ ముందు ఒక్కొక్క దానికి వన్ వీక్, ఒక్కొక్క దానికి టెన్ డేస్ అలా విత్డ్రావల్ పీరియడ్ ఉంటుంది. కానీ ఈ నానో టెక్నాలజీ మినరల్స్ కానీ నానో ఎసెన్షియల్ ఆయిల్స్ కానీ ఏమీ విత్డ్రావల్ పీరియడ్ లేదు. ఇప్పుడు మామూలుగా కాస్ట్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ మీకు తగ్గిపోతుంది, మినరల్స్లో ట్వంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. అలాగే మెడికేషన్ ఏదైతే యాంటీబయాటిక్స్ అవన్నీ వాడే పద్ధతి తగ్గించుకుని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీరు ఈ కాస్టింగ్ మీరు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు జనరల్గా బయట ఏంటంటే ప్రాపగండా స్టీరాయిడ్స్ అవి వాడుతున్నారు, ఆ బరువులు వచ్చేస్తున్నాయి అన్నారు, కానీ చికెన్లో అటువంటిది చేయరు, ఆ అవసరం లేదు. రీసెర్చ్ మీదే, గ్రోత్ పారామీటర్స్ మీద, న్యూట్రిషన్ మీద, అమైనో యాసిడ్ ప్రొఫైల్ మీద వర్క్ చేసి ఆ గ్రోత్ని తెస్తున్నారు కాబట్టి ఇది ఎటువంటి హాని జరగదు.
మీకు శుభ్రంగా తినచ్చు, శుభ్రంగా మనకి ఎదరికెళ్ళొచ్చు. కానీ ఆ ఇబ్బందులు ఏమీ లేవు. ఓన్లీ జన్యు పరంగాను, ఈ అమైనో యాసిడ్ ప్రొఫైల్ పరంగాను, ఫీ ఫీడ్ సప్లిమెంటేషన్, న్యూట్రిషన్ మీదే వర్క్ చేస్తున్నారు. అంటే డిపెండింగ్ అపాన్ the company, అంటే బ్రీడ్లు అన్నీ మంచివేనండి, కానీ కన్సిస్టెంట్ ఆఫ్ the breed అంటే ఎవరైతే ఆ కంపెనీ ఉన్నారో వాళ్ళు కన్సిస్టెంట్గా మెయింటైన్ చేస్తున్నారు, కన్సి డిజీజ్కి సరిపడా వ్యాక్సిన్స్ అన్నీ చేయిస్తున్నారు, దానికి కావాల్సిన సిఆర్డి మన ప్రోగ్రామింగ్ చేస్తున్నారు, అవి అన్నీ చూసుకోవాలి. మీకు బ్యాచే చెప్తుంది. ఒకసారి బ్యాచ్ తీసుకుంటే ఏ కోడి, అన్ని కోళ్ళు కూడా మంచివే. కాకపోతే ఏంటంటే వాళ్ళు వ్యాక్సినేషన్ షెడ్యూలు ప్లస్ ఆ మే మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. మీరు consistent batch, good quality chicks, under weight ఉండకూడదు. ఏదైతే ఒక స్టాండర్డ్ ఉంది, ఫార్టీ ఫిఫ్టీ గ్రామ్స్ చిక్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్ స్పెసిఫికేషన్స్ చూసుకోవాలి. చిక్ యాక్టివ్గా ఉండాలి, వెయిట్ అండర్ వెయిట్ ఉండకూడదు, వీక్లింగ్స్ ఉండకూడదు. కన్సిస్టెంట్ క్వాలిటీ చిక్స్ ఇవ్వగలిగిన కంపెనీ ఏదైనా బాగానే ఉంటుంది. కాకపోతే ఆ కంపెనీ రికమెండ్ చేసిన ఫార్ములేషన్స్, ఆ రికమెండేషన్ ఫాలో అవ్వాలి. వాళ్ళ డాక్టర్ చెప్ చెప్పిన అడ్వైజ్, ఏదో ఇంకో ముందు ఇంకో ముందు డాక్టర్ ఉన్నాడని చెప్పేసి ఈ కంపెనీ కోడికి అయ్యే వాడితే ఇబ్బంది పడతారు. ఆ ఏదైతే బ్రీడ్ ఇస్తారో ఆ బ్రీడ్ యొక్క డాక్టర్ యొక్క సజెషన్, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది దానికి ఏ న్యూట్రిషన్ ఇవ్వాలి, ఏ సప్లిమెంటేషన్ ఇవ్వాలి, ఏ ఏ ప్రోడక్ట్ ఎప్పుడు వాడాలని తెలుస్తుంది. కాబట్టి దాన్ని ఇచ్చేసుకోవాలి. కొత్తగా వచ్చే ఎంటర్ప్రెన్యూర్స్కి ఈ ఇండస్ట్రీకి మేము welcome చేస్తాం. కాకపోతే సగం నాలెడ్జ్తో కానీ ఈ ఇండస్ట్రీకి రాకండి, పైసలు డబ్బులు పోగొట్టుకుంటారు. ఎందుకంటే ఇది చాలా ఇన్వెస్ట్మెంట్తో కూడిన కూడినది. ఇప్పుడు ఇండస్ట్రీ ఇంత బాగున్నా కూడా ఎవరైతే ఇంతకు ముందు ఉన్నారో, వాళ్ళ సొంత ఫామ్ ఉందో, సొంత ల్యాండ్ ఉందో, సొంతంగా చూసుకుంటున్నారో వాళ్ళకి డబ్బులు మిగులుతున్నాయి. అదే కానీ ఇప్పుడు కోడికి ఒక లేయర్ కోడి పెట్టాలంటే ఏడు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక బ్రాయిలర్ కోడి ఉన్నదంటే మొత్తం దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మూడు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. అంత ఖర్చు పెట్టి మీరు ఆ డబ్బులు తీయాలంటే ఇబ్బంది పడతారు. మీరు ఏంటంటే ఎప్పుడు ముందు ఆ ఏది ఏది ఎంచుకుంటున్నారో ఆ దానికి సంబంధించిన ఫామ్లో కానీ లేకపోతే దానికి అనుభవం ఉన్న పీపుల్తో తిరిగి వన్ ఇయర్ దాని యొక్క నాలెడ్జ్ సంపాదించుకొని అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేస్తే దానికి మీరు రాణిస్తారు. ఇండస్ట్రీ మంచిదే, రాణిస్తుంది. కానీ సెకండ్ నాలెడ్జ్తో వస్తే మటుకు డబ్బు నైంటీ పర్సెంట్ డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళే ఉన్నారు, టెన్ పర్సెంటే మిగుల్చుకుని బాగా ఉన్నోళ్ళు ఉన్నారు. కాబట్టి అవగాహన ముఖ్యం దీనికి. డబ్బు ఒకటే కాదు, సొంతంగా చేసుకోగలగాలి, దాని అవగాహన ఉండాలి, దాంతోపాటు ఫైనాన్స్ కూడా ఉండాలి. వెయ్యి కోళ్ళు పెంచడం ఎంతో, ఇరవై వేల కోళ్ళు ఇంకా ఈజీగా పెంచవచ్చు, ప్రాబ్లం కాదు. కాకపోతే అంటే వెయ్యి కోళ్ళకి మీకు అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుతుంది, ఇరవై వేల కోళ్ళకి అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్, లేబర్ గీబర్ కానీ అంతా అవుతుంది. కానీ మీరు అనుభవం, మెయిన్ అనుభవం. ఇరవై వేలు అనేటప్పటికి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, క్యాపిటల్ అనేది ఎక్కువ ఉంటుంది. మెయిన్ నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ ఇప్పుడు తయారు మ్యానుఫ్యాక్చరర్స్ చాలామంది ఉంటారు, కానీ దాన్ని అమ్ముకునే వాళ్ళు తక్కువ ఉంటారు. అలాగే మీరు కూడా సపోజ్ ఈ బ్రాయిలర్ పెంచుతున్నారు, లేయర్ పెంచుతున్నారు, ఎగ్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు, వీటన్నిటికీ కూడా వాటిని మళ్ళీ మీ చేతిలో ఒక fifty percent twenty five percent మీరు ఓన్గా అమ్ముకునేటట్టు మార్కెటింగ్ క్రియేట్ చేసుకోవాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. లేయర్ అనేది long time sir, one year bird మీకు వన్ ఇయర్ దాంతో ఉంటే కన్సిస్టెంట్గా ఉంటుంది, అది ఆ లాభాలు ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. బ్రాయిలర్ అంటే జాక్పాట్ లాంటిది. ఆ, అది కూడా మీరు సొంతంగా తెప్పి వేసుకుని సొంతంగా అమ్ముకోవాలంటే ఇది పెద్ద బిగ్ మ్యాన్ షో అయిపోయింది. అన్నీ ఇంటిగ్రేటెడ్ చేతిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు మార్కెట్ ఎప్పుడు ఉంటుందో మార్కెట్ ఎప్పుడు ఉండదో తెలియదు. కాబట్టి మా- నన్ను అడిగితే layer is consistent standard business. Broiler అంటే మీకు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ మీ దగ్గర ఉంటే మీరు దాని క్యాపిటల్ పెట్టి షెడ్లు వేసుకుని ఇంటిగ్రేషన్ ఇచ్చుకుని ఒక వన్ ఇయర్ మీరు అనుభవం తెచ్చుకొని తర్వాత మీరు సొంతంగా వెళ్తే బాగుంటుంది. మెయిన్ మార్కెటింగ్ అండి. మీరు ప్రొడ్యూస్ చేయగలుగుతారు, ఎవరైనా ప్రొడ్యూస్ చేస్తారు, కానీ దాన్ని సరిగ్గా టైంకి అమ్ముకోలేక సరైన రేటుకి అమ్ముకోకపోతే ఇబ్బంది పడతారు.